హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న మాట. ఎలక్షన్ వచ్చిన సర్పంచ్ ఎలక్షన్ ఉన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఒక సర్పంచ్ ఎలక్షన్కి ఒక ఊరు నుంచి 10 10 మంది పోటీలు పడుతున్నారు కదా. నేను సర్పంచ్ నిలబడతా, నేను ఇక్కడ రాసిస్తా, నేను ఆడ రాసిస్తా, నేను 3 గుంటల భూమి రాసిస్తా, నేను ఏ పని అంటే ఆ పని చేస్తా, నేను పేద ప్రజలకు అండంగా ఉంటా అనేసి చాలా మాటలు మాట్లాడుతున్నారు కదా ఈరోజు ఎలక్షన్కి. అలా ఎందుకు ఫ్రెండ్స్ అట్లా మాట్లాడి మీరు ఓట్లు వేయించుకోవడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పేద ప్రజలైనా ఒక ఊరికి ఒక డెవలప్మెంట్ చేయాలన్నా మీకు ఒక సర్పంచ్గా నిలబడాల్సి చేయవలసిన అవసరం ఏం లేదు. అలా అని మీరు ఓటు వేయించుకోవాల్సిన కూడా మీకు అంత బ్రతంలాడిన అవసరం కూడా లేదు. అదేదో మీరు ఒక సర్పంచ్గా కానీ, ఒక ఎమ్మెల్యేగా కానీ, ఒక ఎంపీగా కానీ, ఒక జెడ్పీటీసీగా కానీ, ఒక ఎంపీటీసీగా కానీ, ఒక సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డ్ మెంబర్స్ కానీ ఏదైనా సరే మీరు గెలవాలి అనేసి అనుకుంటే గెలవకపోయినా పర్వాలేదు, మీ కళ్ళ ముందు ఒక పేద ప్రజలు నానా ఇబ్బందులు పడుతుంటే కూడా పక్క నుంచి వెళ్ళిపోతారు. ఈరోజు అదే పేద ప్రజల వాళ్ళ ఇంటికి వచ్చి బతిమాడుతున్నారు. అలా ఎందుకు చేస్తారు? అదేదో మీకు గెలిచినా గెలవకపోయినా మీకు సహాయం చేసే గుణం ఉంటే, ఒక ఊరికి డెవలప్మెంట్ చేసే అంత గుణం ఉండి మీ ఊరికి వెళ్ళడానికి కూడా, ఒక లేడీస్ వెళ్ళడానికి కూడా భయపడతారు. ఒక వెహికల్ సరిగా ఉండదు, ఒక రోడ్ సరిగా లేదు. అలాంటి సౌకర్యం మీరు కొన్ని సంవత్సరాలు, కొన్ని గతాలు గడిచిపోయినాయి. మరి ఎందుకు చేయలేదు? ఇంతకుముందు కూడా మీకు చాయిస్ ఇచ్చారు కదా, మరి అప్పుడు ఎందుకు చేయలేదు? ఈరోజు నేను గెలవాలి, నేను గెలవాలి, నేను గెలవాలి, గెలిస్తేనే చేయడం కాదు పని. గెలవకపోయినా పేద ప్రజలకు అండంగా నిలబడితే ఓటు అనేది ఈరోజు నీ ఇంటికి నీ పిలుచుకుంటూ మరీ వచ్చి ఓటేస్తారు. నువ్వు ఈరోజు నిలబడి ఇల్లులు తిరిగి కోటర్లు ఇచ్చి, ఇల్లులు తిరిగి నైట్లో డబ్బులు పంచి ఈరోజు నువ్వు సర్పంచ్గా గెలవడం కంటే ఒక గొప్ప పని చేసి ఒక ఊరికి డెవలప్మెంట్ చేసి నువ్వు మంచి నీ గుణం గుణత్వం తెలిసి ఉంటే నువ్వు గెలవకపోవడానికి ఏముంది? ఇంకా ఓ సర్పంచ్ నిలబడతా అనేసి అంటావు, ఓడిపోతానేమో అనేసి నీకు డౌటే ఉంటుంది. ఎందుకంటే నువ్వు చేసే పని ఆడ నిజాయితీ లేదు కాబట్టి నేను గెలుస్తానో గెలవనో అనేసి నీకు అనిపిస్తుంది. నేను నిజాయితీగా ఉంటా, నేను పని చేస్తున్నా, నా ఊరోళ్ళకి తెలుసు, నేను ఎందుకు ఇంకా రిక్వెస్ట్ చేసుకోవాలనే ఆలోచన నీకెందుకు వస్తలేదు? అంటే నువ్వు దొంగడు అని అర్థం కదా. కానీ ఇప్పటికైనా మేల్కొండి.